యాక్చువల్గా సార్, ఫస్ట్ ఒక అమ్మాయికి వస్తే ఎక్సెసివ్ బ్లీడింగ్ వల్ల వచ్చింది. ప్లేట్లెట్స్ తక్కువ ఉంటే ఏదైనా డెంగ్యూ సస్పెక్ట్ చేయమని చెప్పేసి డాక్టర్ గారు చూశారు. అయ్యం గారు, ఏం జరిగిందని చెప్పారు.
Sir good morning sir. మేము ఆర్ఎస్ రంగాపురం ఆ రోజు వచ్చింది సార్, అది రోజు ఫ్రైడే అమ్మాయి అంటే ఫిఫ్టీన్ డేస్.
ఇక్కడ మీకే సంబంధం?
అంటే వాళ్ళది అంబాపురం అని సార్ విలేజ్.
అలా కాదు, దీనికి హాస్టల్. హాస్టల్
లేదు సార్, హాస్టల్ సార్.
అంటే మీకు ఏ ప్రశ్న అది?
సార్, అంబాపురం వాళ్ళ ఇల్లు అని
వాళ్ళ నేటివ్ అంబాపురం.
అలా కాదు, కాదు, హాస్టల్ హాస్టల్ ఉంది కదా, ఇక్కడ రావచ్చు కదా.
Sir sir
దీని దృష్టి ఎవరిది?
సార్
స్టేట్ పర్మిషన్ ఉంది ప్రిన్సిపలా సెపరేట్?
లేదు సార్, ఆ అమ్మాయి ఫస్ట్ జూన్ జూలై ఫస్ట్కి మెచ్యూర్ అయింది సార్.
సరే, ఎక్కడ ఎప్పుడు?
జూలై ఫస్ట్కి మెచ్యూర్ స్కూల్లోనే మెచ్యూర్ అయింది sir.
Okay, అదే.
sixteenth July sixteenth వచ్చింది సార్. ఆ, అంటే రావడం రావడమే ఫీవర్తో వచ్చింది. మా స్టాఫ్ ఇక్కడ చూసి ఫీవర్ ఉందని మళ్ళీ వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసినాం సార్. ఆ అమ్మాయి కూలి పనికి పోయిందంట. మళ్ళీ కూలి పని నుంచి వచ్చినాక వాళ్ళ మదర్ వచ్చి తీసుకెళ్ళిపోయినారు. ఇంకా తీసుకెళ్ళినాక టూ త్రీ డేస్ అంబాపురంలో, ఆ, రంగాపురంలో అంతా ట్రీట్మెంట్ ఇచ్చారంట సార్.
అవి
తర్వాత జీజీహెచ్కి తీసుకెళ్ళారంట సార్.
బ్యాగ్లో టీచర్ దగ్గర ఒక బ్యాగ్లో వేసుకుని మంది బ్యాగ్లో
ఇలా ఇలా జరిగింది సార్. మన స్కూల్ నుంచి వెళ్ళిపోయి పదహైదు రోజులు
లేదు సార్, వాళ్ళు సిక్స్టీన్త్ ఇక్కడ వచ్చిన తర్వాత సెవెంటీన్త్ ఎవరో ఆర్ఎంపీ దగ్గర చూ- చూపించుకున్నారంట సార్. మన మన- మన బేతంచెర్లలో సెవెంటీన్త్ చూ చూపించుకున్న తర్వాత అంబాపురం వచ్చిన తర్వాత ఎయిటీన్త్ మార్నింగ్ వచ్చారు సార్.
అలా.
రంగాపురం పిహెచ్సికి వస్తే నేను అన్ని ప- పరీక్షలు అన్నీ చేశాను సార్. పరీక్షలు చేస్తే దాంట్లో ఎన్ఎస్ వన్ ఒకటి పాజిటివ్ ఉంది సార్. ప్లేట్లెట్స్ తగ్గిపోయినాయి, ఫీవర్ ఫుల్ ఉంది. మేము ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత జీజీహెచ్కి ఇంకా రె- ఇంకా రెఫరల్ ఫామ్ రాసి ఇంకా పంపించినాం సార్. ఆ, వాళ్ళు ఇంకా డైరెక్ట్ పోయి ఇంకా జీజీహెచ్లో ఇంకా అయినారు సార్ అడ్మిట్. వాళ్ళు ఏం చేసినారంటే సార్, ఫస్ట్ డైరెక్ట్ జీజీహెచ్కి పోకుండా డో- డోన్కి పోయి డోన్ నుంచి జీ జీజీహెచ్ కర్నూలు పోయినారు సార్.
కర్నూలు
కర్నూలు పోయి ఆడ ఇంకా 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 అడ్మిషన్ ఉంది. మెన్సెస్ ఎక్కువ అవుతుండే సార్, ఆ పాపకి పీరియడ్స్ ఎక్కువ అవుతుండే కాబట్టి ఫిఫ్టీన్ డేస్ నుంచి,
ఎంత వయసు?
సార్ ఎయిత్ క్లాస్ సార్ అమ్మాయి,
అంటే ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉంటాయి సార్ పాపకి.
Thirteen years.
అలా సార్. ఇంకా ఏమంటే అలా బ్లీడింగ్ అయితే రెస్పిరేటరీ కార్డియోపల్మనరీ అరెస్ట్ అయింది సార్. అరెస్ట్ ఇంకా సిప్యాప్ మీద ఇంకా పెట్టిండే సార్ జీజీహెచ్లో. ఇంకా వాళ్ళు కూడా ఇంకా respiratory failure, multi organ dysfunction అని ఇచ్చినారు సార్ రిపోర్ట్. అలా సార్.
అనీమిక్ అయిపోతుంది సార్ ఎక్సెసివ్ బ్లీడింగ్ వల్ల.
మండే మార్నింగ్ అయింది సార్ డెత్. టెన్ ట్వంటీకి అలా అయింది సార్ జీజీహెచ్లో.
మరి కమిషనర్తో మీ మీద బ్లేమ్ చేస్తున్నారు,
అదే సార్, నా మీదే చెప్తున్నారు సార్ వాళ్ళు. వాళ్ళ దగ్గర అన్ని రిజిస్టర్స్ ఉన్నాయి సార్.
అందరూ చేస్తున్నారు.
ఆ అమ్మాయి పోయిన రిజిస్టర్ ఉంది, వాళ్ళ పేరెంట్ వచ్చి తీసుకుపోయిన రిజిస్టర్ ఉంది, ఆ అమ్మాయి మన స్కూల్లో లేని అటెండెన్స్లో అబ్సెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి సార్. మరి వాళ్ళు ఎందుకు అలా అదే సార్, ఎంఆర్ఓ సార్ కూడా వచ్చినప్పుడు కూడా అట్లనే చెప్పినారు సార్.
నాకు లెటర్ రాశారు, నాకు లెటర్ రాశారు, మీరు యాక్షన్ తీసుకోండి.
అన్నీ చూపించినాం సార్. ఎంపీడీఓ సార్ వచ్చినప్పుడు, మా ఎంఈఓ సార్ కూడా వచ్చారు సార్ ఆ రోజు.
ఆ రోజు మామూలుగా డెంగ్యూ ఫీవర్ అనుకున్నాం సార్.
నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఆమె అస్వస్థతకు గురైంది కదమ్మా.
ఎవరు సార్?
మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత ఇంకొక అమ్మాయి కూడా హాస్పిటల్
నెక్స్ట్ మొన్న అమ్మాయి సార్, ఫిట్స్ వచ్చినాయి సార్ ఆ అమ్మాయికి.
అదే.
ఫిట్స్ మామూలుగా లంచ్ టిఫిన్ అయిపోయింది sir eight thirty around. Fits వచ్చింటే నా స్టాఫ్ అప్పుడే వెంటనే చూసి అమ్మాయికి ఫిట్స్కి కొంచెం రెమెడీ ఇస్తున్నారు సార్. తర్వాత పేరెంట్స్ పిలిపించి ఆఫ్టర్ ప్రేయర్ అయ్యాక పంపించేసినాం సార్.
ఇవన్నీ బయటకి ఎట్లా పోతున్నాయి?
పోతున్నాయి సార్ ఇన్ఫర్మేషన్.
ఎలా పోతున్నాయి? మీ మీ ఫాల్ట్ అది. ఇప్పుడు కమిషనర్ మాకు రావట్లేదు ఇన్ఫర్మేషన్ కమిషనర్ అదే మీలో సంథింగ్ ఏదో రాగుంది. మాకు ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఎట్లా పోతుంది?
అంటే వాళ్ళు హాస్పిటల్ పోయినారు కదా సార్, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి. అక్కడ
గవర్నమెంట్ వాళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే సార్, ఇక ఇక్కడ స్కూల్ నుంచి ఇన్ఫార్మ్ చేయడం లేట్గా ఇన్ఫార్మ్ చేసినారు పేరెంట్స్కి. అప్పటికప్పుడు ఈవినింగ్ టైం ఆ టైంలో లేట్ అవర్స్లో కాల్ చేస్తే ఎలా వస్తారు?
ఆహా, లేదు
కొంచెం ముందుగా చెప్పింటే సరిపోయిండేది. అక్కడికి వాళ్ళ పేరెంట్స్ రాలేకపోయినారు. మేమే వచ్చి వన్ నాట్ ఎయిట్ని పిలిపించి మేమే వాళ్ళని షిఫ్ట్ చే సిపిఐ వాళ్ళు వాళ్ళు మేము షిఫ్ట్ చేసామని నాకు కాల్ చేశారు సార్.
ఎవరు? అదే అదే అదే
లేదు సార్, ఆ రోజు డ్యూటీ టీచర్స్ ఉన్నారు సార్ మన స్కూల్లో.
అలా అది ఇప్పుడు ఇది కాంట్రవర్సీ, మీకు వాళ్ళ కాంట్రవర్సీ, ఎంఆర్ఓకి మీకు చాలా కాంట్రవర్సీ.
వాళ్ళు చెప్పిన వర్షన్ అయితే అది సార్.
కాంట్రవర్సీ ఎలా వస్తుంది?
అక్కడ ఎం స్కూల్ ప్రిన్సిపల్ కానీ తర్వాత ఏఎన్ఎం కానీ ఎవరు లేరు ఆ టైంకి.
ఏఎన్ఎం సారు, ఏఎన్ఎం మేడము ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయినారు సార్. లేకుంటే మేడం ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ స్కూల్లోనే ఉంటారు.
మీ వాళ్ళు ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు?
మేమే ఉంటాం సార్, టీచర్సే ఉంటాము డ్యూటీ.
ఇంకా ఆ రోజు ఎవరు పిల్లడు
ఆ రోజు కృష్ణవేణి అని తను వాచ్మెన్ సార్, ఈమె మేడం.
ఎవరు? ఏమైంది?
సార్, ఆరు గంటలకు మేడం పాప వచ్చింది సార్, జయలక్ష్మి మేడం. నాకు ఆయాసం వస్తుంది మేడం, ఊపిరి ఆడట్లేదు అని కింద పడుకొని, మేడం మా కాళ్ళు చొక్కపోతున్నాయి మేడం అంటే, మేము బస్సు వస్తుంది అమ్మా అని వెంటనే హోమ్ టీచర్కి ఫోన్ చేశాను సార్.
పంపించారు
తెలుగు మేడం సార్.
అంటే ఎవరీ క్లాస్కి ఒక టీచర్ ఉంటారు సార్, ఏమన్నా తెలుస్తుంది అన్నట్టు చేసినారు
తను ఫోన్ రింగ్ కాలే మేడం. సార్ మళ్ళీ వెంటనే ఆ మేడం గారికి ఫోన్ చేసినాను సార్. మేడం రెస్పాండ్ అయ్యి, పొద్దు నుంచి బాగానే ఉన్నాడు కదమ్మా, ఇప్పుడు ఏమైందన్నారు. లేదు మేడం, ఇప్పుడు ఇప్పుడు నైట్ పేరెంట్స్కి ఫోన్ చేసి పంపించమన్నారు సార్. పేరెంట్స్ లోకలే సార్. ఫోన్ చేసినా బైక్ మీద తీసుకెళ్ళారు.
యాక్చువల్గా లోకల్ అయితే.
రికార్డింగ్.
మీద రికార్డు ఉందా? పిలిచారు వాళ్ళు. కాన్వర్సేషన్ లేదా? కాన్వర్సేషన్ ఉందా?
వాళ్ళు ఏమంటున్నారు,
ఆ పాపకు రుద్దుకుంటా ఉన్నాం సార్, ఇంకా ఏం చేయలేదు వాళ్ళు.
ఇప్పుడు కమిషనర్ అయితే బ్లేమ్ చేస్తాను మీ మీద. మీ వర్షన్ కమిషనర్ వర్షన్ డిఫరెన్స్ ఉంది. ఎక్స్పర్ట్స్ తీసాయి ఎలా వస్తుంది?
ఆ టైంకి ఎవరు లేరు, ఇన్ టైంలో రెస్పాండ్ అవ్వలేదు అనేది వాళ్ళ వర్షన్ అమ్మా.
మా స్టాఫ్ అయితే ఉన్నారు సార్.
ఆ టైంకి
ఉందా కాదు? ఇప్పుడు ఎలిగేషన్ చూడండి మీరు.
వాచ్మెన్ నేను.
ఇప్పుడు మీ స్టాఫ్ ఉందా లే కాదు, ఎలిగేషన్ ఎలా వచ్చింది? ఎక్కడ మీ స్టాఫ్ ఉంటే ఎలిగేషన్ ఎలా వస్తుంది? టైంలో అట్లా కాకపోతే ఎందుకు వస్తుంది ఎలిగేషన్? తప్పని మీ లూప్ వస్తున్నాయి, లూప్ వాళ్ళు తెలుసు. అదే అదే అర్థమైంది నాకు. లూప్ వస్తున్నాయి అంటే మీ లూప్
చేసినారంటే ఆ కండిషన్ ఆ టైంలో మాకు రాలేదు, చేయలేదు.
ముగ్గురు ఉన్నాం సార్, బండాయికి నేను వాచ్మెన్ ఉన్నాం.
ఎలిగేషన్ చేస్తారు.
కమిషనర్ ఎలిగేషన్ నాకు లెటర్ రాశారు. ఎలిగేషన్ త్రీ థౌసండ్ మొత్తం ఇది కేవలం ఇలా సరిగ్గా లేకనే, అడ్మిషన్ లేకనే అసమర్థత సార్. ఇది బాధ్యత ఎవరు? మిమ్మల్ని సస్పెండ్ చేయాలి కదా. మీరు కొంచెం రెస్పాన్స్ తీసుకోవాలి తల్లి. మీరు మీకు మీరు ఆగమని కదా.
Principal has to take the responsibility.
Principal మీరు తీసుకోవాలి యాక్షన్ అమ్మా.
మేము తీసుకున్నాం సార్. వెంటనే డ్యూటీ స్టాఫ్ ఉంటారు సార్ మా దగ్గర.
ఉన్నా కానీ what use అమ్మా చెప్తాను, what use?
Sir ఇట్లా కుళ్ళిపోయినట్టు ఫోటో తీసినానని నా మీద సీరియస్ అయ్యి కలెక్టర్కి లెటర్ ఇచ్చి వచ్చినానని వచ్చిన నుంచి క్యాబేజీలు అట్లా కుళ్ళిపోయినాయి సార్.
ఏంటిది?
అవి
క్యాబేజీలో ఏం కుళ్ళిపోలేదు, తొల తీసింది. పిలుచు బయట కుక్కుని
ఫుల్ వీడియో కూడా ఉంది చూడు సార్.
ఉండా మీద పాపది అయిపోయి
హెడ్
ముందు కొంచెం
ఇప్పుడు మీరే మీలో మీలో లేదు.
కుక్కుని పిలుచు. వీళ్ళు వీళ్ళే వినేలా చేయాలి సార్ అసలుకి.
కాదమ్మా, ఇప్పుడు నీ కంట్రోలే కదమ్మా ఆమె.
వచ్చేసేయి.
నా కంట్రోలే సార్, అందరు నా
ఆ.
ఇప్పుడు సార్ ఫస్ట్ ఇన్ని ఇప్పుడు
కంట్రోలే ఉంటారు, వినడం లేదు సార్ నా మాట.
మేడం
ఎట్లా విన్నాం సార్ అసలు మన
సరే, ఇప్పుడు మీ వన్ టైం కూడా మీ వన్ టైమేనే కదా, మరి అట్లా ఇచ్చినారా లేదా కనుక్కోండి వాళ్ళని కూడా.
నేను వీడియో ఉందిలే సార్, వీడియో కూడా ఉంది, సీసీ కెమెరా ఉంది.
ఉండండి ఉండండి మాట్లాడు.
ఉండనిలే, ఇప్పుడు వంట వాళ్ళని కూడా పిలిచండి, వాళ్ళని కూడా పిలిచి వాళ్ళు కూడా మీ వాళ్ళే కదా.
రెండు వర్గాలుగా వద్దమ్మా, బోత్ are under your
రెండు రూపాయలు బయటకు పోతుంది, మీరు ఏం చేసి మొత్తం బయటకు పోతుంది.
Yes sir.
చేసిపోతుంది.
అది not correct. అలా ఉంటే పని చేయండి ఇద్దాం అనుకోండి అనుకుంటే నేను మేము
ఈ టార్చర్ తట్టుకోలేక మేడంతో ఫోన్ చేయించింటే ఇంకా టార్చర్ పెడుతుంది సార్.
ఎవరు
ఎమ్మెల్యేతో ఫోన్ చేయించాను.
గ్రూపులు కాదన్నా, గ్రూపులు కాదు.
గ్రూపులతో ఏం అవసరమా?
అసాపో గ్రూపులు అంటే మెయింటైన్ చేయాల్సింది ప్రిన్సిపల్ గారు కదన్నా.
గ్రూపులు అంటే ఏం లేవు సార్ మన దగ్గర, గ్రూపులు ఏం లేవు.
అది ఏం గ్రూపులు అయితే లేవన్నా.
పని చేయమని చెప్తాం సార్, వీళ్ళు పని చేయకుండా
ప్రిన్సిపల్ గారు బాధ్యత తీసుకొని ఇవన్నీ చూసుకోవాలా
ఇప్పుడు ఏమైనా కానీ మీ స్కూల్ చెడ్డ
ఈ రోజు కూడా
మరి.
ఏమైనా స్కూల్ చెడ్డ
అమ్మా అమ్మా
అదే కదా సార్.
మరి అదే అదే కదన్నా, చెడ్డ పేరే కదా.
ప్రిన్సిపల్గా.
అయితే అదే అదే ఆ టైంకి ప్రిన్సిపల్ లేదు సార్, ఏఎన్ఎం లేదు సార్ ఇక్కడైతే.
ప్రిన్సిపల్గా ఇప్పుడు ఇన్సిడెంట్ ఎప్పుడు
అది
ఏం ఎందుకు లేదు?
ఏఎన్ఎం గారు ట్రాన్స్ఫర్ మీద వెళ్ళారు సార్ పగిడాలకి.
ఏఎన్ఎం లేదు, వాళ్ళు లేరు. కానీ వీళ్ళు ఒక వెహికల్ ఇచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించచ్చు కదా.
మీ మీరు మీరు
అప్పుడే మేడం ట్వంటీ ఎయిత్ మేడం ట్రాన్స్ఫర్.
అదే మేడం నిన్న చెప్పినాము.
అట్లా చేసిందంటే వాళ్ళు ఇప్పుడు రిస్క్లో ఉండేవాళ్ళు కాదు కదా.
లాస్ట్ టైం అమ్మాయి చనిపోయినప్పుడు నేను వచ్చాను సార్ ఇక్కడికి. వచ్చినప్పుడు ఏఎన్ఎం ఉన్నారు సార్. ఆ రోజు అన్నీ నేను వెరిఫై చేసుకుని డీటెయిల్గా రిపోర్ట్, అమ్మాయి హెల్త్ కండిషన్ వల్లే చనిపోయిందని కలెక్టర్ గారికి డీటెయిల్ రిపోర్ట్ పెట్టాను సార్ నేను అప్పుడు.